ఇరవై ఒక్క అభ్యర్థి సీఎం పవన్ కళ్యాణ్ గారు, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు అంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు అంటే పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారికి చాలా బంధం ఉంది, గట్టి బంధం ఉంది. అంటే పవన్ కళ్యాణ్ గారు అంటారు కదా, ఏ ఊరు పోతే ఆ ఊరిలో పుట్టినాను, ఈ ఈ ఊరితో నాకు సంబంధం ఉంది, ఈ బజార్లో నేను చదువుకున్నాను, ఈ ఊరు నాకు అనుబంధం ఉంది. అలానే పిఠాపురము ప్రపంచ స్థాయికి తీసుకుపోతాను, ప్రపంచం పటంలోకి చూపిస్తాను, పిఠాపురం అంత అభివృద్ధిగా తీసుకుపోతాను అని అన్నాడు కదా. అందుకని పేరు మార్చుకోవాలి, ఇంటి పేరు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు అని పెట్టుకుంటే ఇంకా ఫేమస్ అయిపోయినట్టే కదా అనే విధంగా పిఠాపురం పవన్ కళ్యాణ్. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు పాపము వంగ గీత గారిని ఓడించడానికి నానా తిప్పలే పడుతున్నాడని చెప్పుకోవచ్చు. అటు కుటుంబ సభ్యులు, ఇటు జబర్దస్త్ ఆర్టిస్టులు, ఇటు తీసుకుంటే సీ సీరియల్లో నటించే ఆర్టిస్టులు, మళ్ళీ మూడు పార్టీలు, మళ్ళీ సొంత అభిమానులు, కార్యకర్తలు, వీళ్ళందరి మీద నాకు డౌట్గానే ఉంది, వీళ్ళందరిని నమ్ముకున్నా నేను ఓడిపోతాను అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు తయారనే చెప్పుకోవచ్చు. వీళ్ళందరూ ఎవరు అవసరం లేదు, నాకు వర్మ గారే దేవుడు, వర్మ గారే నాకు దేవుడు, వర్మ గారితోటే నేను నాకు గెలుపు సాధ్యం అనే విధంగా వర్మ గారి చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు janasenaparty అధ్యక్షుడు, మళ్ళీ పార్టీని స్థాపించి మళ్ళీ నాకు ఫ్యాన్స్ ఉన్నారు, నాకు అభిమానులు ఉన్నారు, నేను సినీ నాయకుడిని, నేను రెండు కోట్లు సంపాదిస్తాను, నాకు ఒక గంట చేస్తే చాలు అని చెప్పుకుంటే పవన్ కళ్యాణ్ గారు కేవలం వంగ గీత ఒక మహిళగా మహిళ మీద గెలవడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారో చూడండి. ఒక పక్క టీడీపీ, జనసేన, బీజేపీ, తర్వాత జబర్దస్త్ ఆర్టిస్టులు, సీరియల్ ఆర్టిస్టులు, నాగబాబు గారు, కుటుంబ సభ్యులు, చిరంజీవి. మొన్నటిదాకా చిరంజీవి గారు నాకు నీకు సంబంధం లేదురా, నువ్వేమైనా చేసుకో, నీతో చేసుకో, నీ వల్ల నా పేరు చెడ్డ పేరు వస్తుంది, నువ్వు చేసే పనులు ఒకటి మంచివి కాదు అనే విధంగా దూరం జరిగారు. మళ్ళీ పాపం మా మా తమ్ముడే కదా, ఎలా అయినా ఈసారి గెలవాలని మరి ఆయన కానీ ప్రచారంలోకి అడుగుపెట్టాడు. ఎంతమంది చూడు, పైపెచ్చు మళ్ళీ కార్యకర్తలు, సొంత కార్యకర్తలు, మళ్ళీ సినిమా హీరో ఇమేజ్ ఉంది కదా, ఇంత ఇమేజ్ పెట్టుకొని ఇంత పెట్టుకొని ఒక్క మహిళను ఓడించడానికి పైపెచ్చు మరి వర్మ, ఎందుకంటే టీడీపీ ఎప్పటి నుంచో ఉన్న నాయకుడు కదా, ఆయన సపోర్ట్ అయినా కానీ ఇప్పటికీ పిఠాపురం లేదు, పిఠాపురం ఓటమి ఖాయము, పిఠాపురం నేను గెలవలేను అనే విధంగా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే చూడండి. మరి మాటలు చూస్తేనేమో కోతలు, ఏ నేను అది నేను ఇది నేను నేను కొబ్బరి చెట్టు ఎక్కగలను, కొబ్బరి చెట్టు ఎక్కడి నుంచి కింద దూకగలను అనే మాటలు మాట్లాడతారు. కానీ పిఠాపురం ఒక్కటి గెలవడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారంటే మీరే ఆలోచించుకోండి. మరి ఇంకా పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎంత, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఎంతో అర్థమైంది మీకు ఇంకా.